పారిస్ ఒలింపిక్స్ అర్హత సాధించిన భారత అథ్లెట్లను ప్రధాని మోదీ గురువారం కలిశారు. పారిస్ ఒలింపిక్స్ అర్హత సాధించిన భారత అథ్లెట్లు ప్రధాని మోదీని గురువారం కలిశారు. ట్రాక్ అండ్ ఫీల్డ్లో విశ్వ క్రీడలకు అర్హత సాధించిన ప్లేయర్ల జాబితాను వరల్డ్ అథ్లెటిక్స్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆటోమేటిక్ క్వాలిఫికేషన్ ర్యాంకుల ఆధారంగా రూపొందించిన ఈ జాబితాలో భారత్ నుంచి 28 మంది అథ్లెట్లకు చోటు దక్కింది. ఈ నేపథ్యంలో అర్హత సాధించిన అథ్లెట్లతో పాటు సహాయ సిబ్బంది ప్రధానిని కలిశారు. వారిలో ఆంధ్రప్రదేశ్ అథ్లెట్లు దండి జ్యోతికాశ్రీ, జ్యోతి ఎర్రాజీ కూడా ఉన్నారు. క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవ్య, క్రీడా శాఖ సహాయ మంత్రి రక్షా ఖడ్సే, భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషా కూడా సమావేశ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీ క్రీడాకారులకు అభినందనలు చెప్పారు.